అందరికీ నమస్తే, నేను మీ పూదరి రేణుకా గౌడ్. మరి ఇవాళ చూసినట్టయితే మా జమ్మికుంటకు సంబంధించి మరి డబుల్ బెడ్రూమ్ల దానికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా పదేళ్ల పాలనల మరి బాపు కేసీఆర్ గారు ఇచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్లు మరి ఇంత మరి ప్రజల సొమ్మును, ప్రజల ధనాన్ని ఎంత ఘోరంగా వాడుకున్నాడు అనేది ఇప్పుడు మీకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూడాల్సిన వీడియో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కొందరు ఎమ్మెల్యేలు, కొందరు మంత్రులు, కొందరు సోషల్ మీడియా ద్వారా బాగా స్ప్రెడ్ చేస్తున్నారు, మా బాపు అన్ని ఇచ్చిండు, మా బాపు వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారని కొందరు చెప్తున్నారు. మరి చెప్పిన వాళ్ళకు సూటిగా హుజురాబాద్ నుండి ఒక ప్రశ్న, ఎందుకంటే ఇవాళ ఈ జమ్మికుంటకు సంబంధించి దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఈ డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి చూసినట్టయితే అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారింది, ఒక తాగుబోతులకు ఒక వేదికగా మారింది. మరి ఈ డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి చూసినట్టయితే ఇన్ని రోజులు మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఈ డబుల్ బెడ్రూమ్లు పేద ప్రజలకు ఎందుకు ఇయ్యలే? మరి ఈ డబుల్ బెడ్రూమ్ల వల్ల ఎవరు బ్రతికిల్లు? కాంట్రాక్టర్లు బతికిల్లా? ఇక్కడున్న ఎమ్మెల్యే బతికిండా? ఇక్కడున్న ఎమ్మెల్సీ బతికిండా? మరి తప్పకుండా హుజురాబాద్ నియోజకవర్గ వర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏందో అనేది మేము ఇప్పుడు చూపెడతాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో పది సంవత్సరాలు పంది కొక్కులక్క తిని బలిసి ఇగో ఇటువంటి ప్రజలకు ఇబ్బందిగా మారినటువంటి ఇగో ప్రజలకు ప్రజల సొమ్మును ఇగో ఇట్లా వాడుకున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వైపు గౌరవ ముఖ్యమంత్రిని మరి ఇష్టానుసారంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మీరిచ్చిన ఇండ్లు ఎక్కడున్నాయి? మరి మా రేవంత్ అన్న మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లలో ఎందరున్నారు? మరి మీరిచ్చిన ఇండ్లలో ఎవరైనా ఉన్నారో ఒక్కసారి మీడియా కూడా చెప్తున్నా, మీరు ఇచ్చిన ఇండ్లలో ఎవరైనా జనాలు ఉన్నారో మరి కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన ఇండ్ల గురించి కూడా మీరు కూడా సోషల్ మీడియాలలో మీ ఛానళ్ళలో కూడా చూపెట్టాలి. ఎందుకంటే మా హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి ఇది. చూడండి, మొత్తం ఎక్కడ చూసినా బీరు సీసాలు. ఇగో ఇది పరిస్థితి, డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి ఇది. మరి ఇవి కట్టిండ్రు కానీ ఇంతవరకు కూడా ఓపెనింగ్ చేయలే. మరి ఎందుకు ఓపెనింగ్ చేయలే? మరి ఎవరి లోపం? తెలంగాణ రాష్ట్రంలో మరి పది సంవత్సరాలు మీరు ఉన్నారు కదా, మీరుండి ఏం చేసిర్రు? మరి ఇన్ని సంవత్సరాల పాలనలా మరి డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి ఇది చూడండి, మొత్తం ఇక్కడ ఉన్న ప్రజాధనాన్ని మొత్తం కొల్లగొట్టిర్రు. ప్రజలకు సంబంధించిన మా సొమ్ము మొత్తం కేసీఆర్ ప్రభుత్వం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరు బ్రతికిల్లయ్యా అంటే కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యేలు, మీ కౌన్సిలర్లు, మీ మినిస్టర్లు బ్రతికిలు. పేద ప్రజలు మాత్రం ఎక్కడ బ్రతకలే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలనలో ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిన మా రేవంత్ అన్న ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లను కూడా మీకు చూపెడతా. తెలంగాణ రాష్ట్రం మొత్తం చూడాలి, తప్పకుండా ఈ వీడియో చూడాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలవాలి. మరి ఇక్కడ ఒక అక్క తిరుగుతుంది, బాబు కేసీఆర్ అనుకుంటే ఒక అక్క తిరుగుతుంది. మరి ఆ అక్క అయితే ముఖ్యంగా చూడాలి. ఎందుకంటే రాష్ట్రం మొత్తం చెరువుల కాడ కుంటల కాడ వీడియోలు కాదక్క, నీ అయ్యి ఇచ్చిన ఫెయిల్యూర్ కాడ తిరుగు, మా అన్న ఇచ్చిన కాడ నేను తిరుగుతా, మీ అయ్య ఏమేమి ఇచ్చినో నువ్వు తిరగాలి. తెలంగాణ రాష్ట్రం కాదు హుజురాబాద్లో తిరుగుదాం మన ఇద్దరం. ఖచ్చితంగా నువ్వు ఈ డబుల్ బెడ్రూమ్ల గురించి చెప్పాలి మీ అయ్యకి చెప్పి. మరి ఇక్కడ ఏమన్నా నిధులు గిట్లా మీ బా మీ అన్న కూడా చెప్పిండు, ఎవరు కౌశిక్ రెడ్డి వెయ్యి కోట్ల నిధులు చెప్తాను. ఫస్ట్ పోయి మా ముఖ్యమంత్రి దగ్గర పోయి వెయ్యి కోట్లు పట్టుకొచ్చి పోయి డబుల్ బెడ్రూమ్లు చేయొచ్చు. మరి నీకు చేత కాకుండా చెప్పు, మా ప్రణవన్న చేయిస్తాడు. నియోజకవర్గ స్థాయిలో ఇప్పుడు అభివృద్ధి తేవాలన్నా ఏమన్నా బిల్లు పెట్టాలన్నా మా ప్రణవన్నతోనే సాధ్యం. ప్రణవన్న ఎక్కడ చూసినా ఇప్పుడు నియోజకవర్గం చూసినట్టయితే మరి వాళ్ళ చెక్ డ్యాములు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇండ్లు కానీ ప్రతి ఒక్కరూ ప్రణవన్నకు బ్రహ్మరథం పడుతున్నారు. మన నియోజకవర్గంలో ఉంటూ పేదింటి ప్రజలది కష్టాలలో మన సుఖాలలో పాలు పంచుకుంటూ నియోజకవర్గంలో వండుకుంటూ ఇగో ఇటువంటి అభివృద్ధి పనులు చేస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉండి మీరు ఇగో ఇది వీళ్ళు చేసిన ఫెయిల్యూర్ ప్రభుత్వం. ఇక చూడండి, దాదాపు ఇగో గ్లాసులు తెచ్చిర్రు, ఇగో ఇవి ఇక్కడనే పెట్టిర్రు. ఇగో మొత్తం బీరు సీసాలు. ఈ ఎట్లున్నాయంటే పరిస్థితి చూడుర్రి, ఒక్కసారి చూడండి. ఇగో రాష్ట్ర ప్రభుత్వం పాపం గౌరవ కేసీఆర్ గారు ఇచ్చిర్రు ఇల్లు. మరి ఎవరు కూడా ఇక్కడ బర్రెలు కట్టించుకోవడానికి ఒకటి ప్లేస్ అన్నాడు, ఆడబిడ్డలు బట్టలు మార్చుకోవడానికి ఒకటి అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. మరి జనాలు ఎక్కడన్నా కనబడతారా? ఎక్కడన్నా కనబడతారా ఇక్కడ జనాలు? ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఉండి ఈ ఒకటి లోటి లూటి చేసిండు మొత్తం రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పుల పాలు చేసి. ఇగో ఇగో పరిస్థితి చూడు, ఇగో ఇది పాపం బాబు కేసీఆర్ ఇచ్చిన ఇల్లు ఇవి. జనాలు జనాలేరి మరి బాబు కేసీఆర్ ఇచ్చిన ఇంట్లో ఆడబిడ్డ ఒకడు ఉండాలి, భార్యభర్తలు ఒకడు ఉండాలి, గొర్రెలు కట్టించుకోవడానికి ప్లేస్ ఒకడు ఉండాలి, ఇట్లా చెప్పిండు. మరి ఇట్లా చేసినప్పుడు అయితే ఇళ్ళలో అయితే జనాలు ఉండాలి కదా. మరి దీనివల్ల ఎవరు లాభపడ్డారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి, చూడాలి. ఇగో ఇగో మా జమ్మికుంటకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి ఇగో చూడండి. ఎన్ని లక్షల వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇలా కాంట్రాక్టర్లకు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎం ఎమ్మెల్సీలు వాళ్ళకు తప్ప మరి ఏ ఇంటి పేదింటి ఆడబిడ్డకైనా కల నెరవేరిందా ఈ ఈ డబుల్ బెడ్రూమ్లతోని? మరి ఇగో చూడండి, మా ధనం మా సొమ్ము మొత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారే, మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే తిన్నట్టు మరి మన అందరికి కూడా తెలుస్తుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తేవాలన్నా ఇయ్యాలన్నా మా ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తట ఇందిరమ్మ పండగలు జరుగుతున్నాయి. ఇవాళ హుజురాబాదు నియోజకవర్గానికి సంబంధించి మూడు వేల పైచిలకు ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేసిండు మరి గౌరవ ముఖ్యమంత్రి. మరి ప్రతి కాన్స్టిట్యున్సీలో మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఇండ్లు ఇస్తున్నాం. మరి వాళ్ళందరూ ఆడబిడ్డల సొంత ఇంటి కలను నెరవేర్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి ప్రజలారా, రానున్న రోజుల్లో మరి ఈ పగడ బిచ్చగాళ్ళు మళ్ళా తిరుగుతారు, మేము ఇవి ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం, మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినామని ఈ పగడ బిచ్చగాళ్ళ మాటలు నమ్మొద్దు. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పుడు ఇప్పుడున్న పాలన మంచిగా ఉన్నదా, గత పాలన మంచిగా ఉన్నదో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రమైనా మా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో మరి ఒక ఇటువంటి ఇండ్లు గిట్లున్నాయి. మరి రాష్ట్రం అంతా ఎంత ఉన్నదో, ఎంత లూటీ చేసిర్రో, ఒక మా హుజురాబాద్ జమ్మికుంట పరిస్థితే ఇది. మరి రాష్ట్రం అంతా ప్రజాధనం అంతా వాళ్ళ ఫామ్ హౌస్ల పాలు, చెట్టుకోలు మన ప్రజల సొమ్ము తిన్నారు కాబట్టే ఒకళ్ళు చెట్టుకు, ఒకళ్ళు పుట్టకు, ఒకళ్ళు ఫామ్ హౌస్ పాలయ్యారు. మన ఆడబిడ్డల సొమ్ము తిన్నోడు ఎవడేం బాగుపడడు. మరి తెలంగాణ రాష్ట్రం అంతా ఇవాళ సుభిక్షంగా ఉన్నది. రాష్ట్ర ప్రజలందరూ కూడా చల్లగా ఉన్నారంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యం. పేదవాళ్ళకు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ ఈ డబుల్ బెడ్రూమ్ల కాడికి ఎందుకు వచ్చినా అంటే కొందరు తిరుగుతున్నారు, మరి మా బాబే అన్ని ఇచ్చిండని. మీ బాబుకు సూటిగా సవాల్ ఇసురుతున్నా, నువ్వు ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినో వీడియో ద్వారానే నాకు చూపెట్టు. ఈ విషయాన్ని తప్పకుండా మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి దృష్టికి, మా ప్రణవన్న దృష్టికి, అలాగే మా మంత్రివర్యులు మా ప్రభాకర్ అన్న గారి దృష్టికి కూడా తప్పకుండా తీసుకుపోయి వీటిని మరమ్మతులు చేయమని మేమందరం కోరుకుంటాం. ఎందుకంటే పేద ప్రజలకు మరి ఇల్లు లేకుండా జాగ లేకుండా ఉన్న వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని మా అన్న మా అందరికి చెప్పడం జరిగింది. ఈ వెంటనే మరమ్మతులు చేయమని మీ అందరం కోరుకొని పేదింటి ఆడబిడ్డ కలను నెరవేర్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని గట్టిగా బల్లగుద్ది మరీ చెప్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.